అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను మీతో ఇప్పుడు ఒక చిన్న స్విచ్ బోర్డ్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. స్విచ్ బోర్డ్ చిన్నదే కావచ్చు, కానీ దాని ఫలితం మాత్రం మీరు అస్సలు ఊహించలేరన్నమాట. ఎందుకంటే ఒక పెద్ద పండునైనా సరే ఒక చిన్న రాయితో కొట్టమంటారు కాబట్టి మన ఎంత పెద్ద కోరికైనా సరే ఈ చిన్న స్విచ్ బోర్డ్తో మన కోరికని తీరిపోతుందన్నమాట. వెంటనే ఇన్స్టంట్ రిజల్ట్ కోసం ఎదురు చూసేవాళ్ళు ఒక్కసారి ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. చెప్పాను కదండి, చిన్నదని చెప్పి అస్సలు అనుకోవద్దు అనమాట. మీ కోరిక తీర్చడానికి ఒక చిన్నదే మీకు చాలా పెద్ద ఆయుధం లాగైతే పనిచేస్తుంది. మరి ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకున్నప్పుడు మిరాకిల్స్ ఏంటి అంటే, మీకు ఖచ్చితంగా 24 గంటల్లో కానీ 48 గంటల్లో కానీ తప్పకుండా మీ కోరికని తీరుతుందండి. అది మీరు కోరుకునే way of thinking, positive thinking మీకు ఎంత ఉంది, మీరు చెప్పుకునే మీరు ఎలా చాంట్ చేసుకోవాలి, మీ మనసు ఎలా ఉంది అనేది మీ దాని మీద ఆధారపడింది అనమాట. అంటే ఎన్ని గంటలకి తీరాలనేది మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీ కోరిక, ఇప్పుడు మీరు కోరుకునే కోరిక ఎంతవరకు న్యాయమైనది, ఎంతవరకు అది మీకు తీరితే మీరు ఆనందంగా ఉండగలరు, ఇతరులను ఏమైనా బాధ పెడుతుందా, అవన్నీ ఒక్కసారి చూసుకొని ఇతరుల్ని బాధ పెట్టకుండా మీ కోరికలో న్యాయం ఉన్నట్లయితే అప్పుడు ఈ మంత్రాన్ని అయితే, సారీ అండి, ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు ఒక రోజు కానీ 2 రోజులు కానీ తప్పకుండా మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఎన్నో రోజుల నుంచి ఫ్రెండ్స్, కొంతమంది రోజుల నుంచి కానీ సంవత్సరాల నుంచి కానీ కొన్ని ఉంటాయి కదండి సమస్యలు తీరనివి. ఎగ్జాంపుల్కి కోర్టు కేసులు కానివ్వచ్చు, లేదంటే ఇంకేదైనా ఆస్తి దగ్గర కానివ్వచ్చు, లేదంటే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నప్పుడు కానీ ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళినా రిజల్ట్ రాకపోవడం, లేదంటే ఎన్ని ఎగ్జామ్స్ రాసినా రిజల్ట్ రాకపోవడం, ఇట్లా జరుగుతూ ఉన్నప్పుడు ఒక్కసారి ఈ వర్డ్ని అయితే చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. లేదు మీరు ఇప్పుడున్న జాబ్లో మీరు అందరికన్నా స్పెషల్గా కనిపించాలనుకుంటున్నారా, లేదంటే మీరున్న ఇప్పుడున్న దానికన్నా ఇంకా హ్యాపీగా ఉండాలనుకుంటున్నారా, మీకు డబ్బు రావాలి అనుకుంటున్నారా, ఏదైనా కానీ కోరిక అనేది చాలా న్యాయంగా ఉండాలి. మనసు అనేది ప్రశాంతంగా నమ్మకంతో చేసుకోవాలండి. అప్పుడే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. నేను ఖచ్చితంగా చెప్పగలను ఫ్రెండ్స్, ఏదైనా కూడా మనం ఆలోచించే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో అది జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ చేయండి. టెస్ట్ చేద్దామని కాదు మాత్రం కాదండి, అది జరుగుతుంది, నాకు జరిగేలా అన్నీ జరుగుతాయి, ఆ భగవంతుడు నాకు ఆశీర్వాదం ఇస్తాడు అని చెప్పి నమ్మి నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మీకు ఆ ఫలితం అనేది తప్పకుండా ఆ భగవంతుడు అందిస్తారండి. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే ఎమరాల్డ్. ఎమరాల్డ్ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఎమరాల్డ్ అని ఈ స్విచ్ బోర్డ్ మీరు రోజు అండి పొద్దున 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు. చిన్నదే కదండి ఎమరాల్డ్ అనే ఈ చిన్న స్విచ్ బోర్డ్ని మీరు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడు చెప్పుకోవాలంటే మీ వీలును బట్టి అండి. పొద్దున 9 లోపు చెప్పుకోండి, లేదంటే 10 లోపు చెప్పుకోండి, మధ్యాహ్నం 1 గంట నుంచి 3 అంటే 3 లోపు చెప్పుకోండి, ఇంకా సాయంత్రం 6 పైన ఎప్పుడైనా కూడా మీరు చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఈ స్విచ్ బోర్డ్ని మీరు మనస్ఫూర్తిగా చెప్పుకోండి ఫ్రెండ్స్, అస్సలు స్కిప్ చేయొద్దు అనమాట. అంటే చెప్పుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఆపకుండా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కంటిన్యూస్గా చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కానీ ఒక్కటి ఏంటి మనం పాటించాల్సిందంటే, ఇప్పుడు ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకున్నప్పుడు ఒక కోరిక కోరుకోవాలండి. అలా అని చెప్పి 2-3 కోరుకుంటామంటే అట్లా కుదరదండి. ఒక కోరిక తీరాక ఇంకొకటి కోరుకోవాలన్నమాట. అలా ఒకటి తర్వాత ఒకటి కోరుకున్నప్పుడు మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక చూసారు కదండి, ఈ స్విచ్ వర్డ్స్ చిన్నదే అయి ఉండొచ్చు, కాకపోతే మీ ఫలితం మాత్రం చాలా పెద్దదిగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన నియమాలు పాటిస్తూ మీరు నమ్మకంతో చేసినట్లయితే మీకు కూడా త్వరలోనే ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది. మీ సమస్యలన్నీ తీరిపోయి మీరు మీ కుటుంబంతో ఎంతో ఆనందంగా మీ జీవితాన్ని అయితే గడిపేస్తారన్నమాట. కాబట్టి ఏదైనా కూడా ఫస్ట్ మనం నమ్మకంతో చేయాలి. ఇన్నిసార్లు పదే పదే నమ్మకం నమ్మకం అని చెప్తున్నాను, బోర్గా అయితే ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే నమ్మకం అనేది చాలా పెద్ద ఆయుధము, ఇది అందరి దగ్గర ఉండాల్సిందండి. ఎంతోమంది మనకి ఇప్పుడు నమ్మక ద్రోహం చేస్తూ ఉంటారు. అలాంటి బారి నుంచి మనం బయటపడడానికి ఆ భగవంతుడు మనకి ఇచ్చిన ఒక ఆయుధం నమ్మకం అండి. భగవంతునిపై నమ్మకం ఉంచినట్లయితే ఖచ్చితంగా మనకి ఎవ్వరు ఎంత ద్రోహం చేసినా కూడా ఆ భగవంతుడు మనకు మంచే చేస్తాడండి. కాబట్టి భగవంతుని నమ్మండి, ఎప్పుడు కూడా మీకు మంచే జరుగుతుంది. ఎల్లవెల్ల ఆ భగవంతుని ఆశీర్వాదం మీకు కలుగుతుంది అన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.